Montha siren మోగిస్తోంది. Montha తుఫాన్ ప్రభావంతో ముమ్మిడివరంలో 24 గంటలుగా విద్యుత్ సరఫరా లేదు. ముమ్మిడివరం విద్యుత్ సబ్స్టేషన్ పరిధిలో ముమ్మిడివరం, కాట్రేనికోన, ఐపోలవరం మండలాల్లో తుఫాను ప్రభావంతో 70 వరకు విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. చెట్లు కూలి విద్యుత్ వైర్లు తెగిపోయాయి. సాయంత్రానికి విద్యుత్ సరఫరా పూర్తి స్థాయిలో పునరుద్ధరించడానికి అధికారులు ప్రయత్నిస్తున్నా అకస్మాత్తుగా వేస్తున్న ఈదురుగాలులతో సహాయక చర్యలకు ఆటంకం కలుగుతోంది. పామర్రు, దిగమర్రు జాతీయ రహదారిపై విద్యుత్ స్తంభాలు నేలకూలాయి. పామర్రు మండలం గాంధీ ఆశ్రమం నుంచి జాతీయ రహదారిపై 9 చోట్ల విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. రహదారిపైనే స్తంభాలు పడిపోవడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం కలిగింది. రోడ్లపై వేలాడుతున్న విద్యుత్ తీగలతో వాహనదారులు ఆందోళనకు గురవుతున్నారు. అటు వెళ్లాలంటే భయపడిపోతున్నారు. పలు గ్రామాలకు విద్యుత్ సరఫరా నిలిపివేశారు అధికారులు. మచిలీపట్నంలో యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. పనులను స్వయంగా పర్యవేక్షిస్తున్నారు విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్. భారీ వర్షం, ఈదురుగాలులు ఉండటంతో ఎలాంటి ప్రమాదం జరగకుండా ముందు జాగ్రత్తగా విద్యుత్ సరఫరాని నిలిపేశామంటున్నారు మంత్రి. ఈదురుగాలులతో కరెంటు స్తంభాలు నేలకొరిగాయి. పోల్ టు పోల్ పాట్రోలింగ్ చేయాల్సి ఉంటుంది అన్నారు. వేలాది మంది విద్యుత్ ఉద్యోగులు 24 గంటలు పనిచేస్తున్నారని చెప్పారు మంత్రి గొట్టిపాటి. ప్రస్తుతం ఎలాంటి పరిస్థితి ఉంది వివరించడానికి మా ప్రతినిధి శివకుమార్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. శివకుమార్, చాలా చోట్ల విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి, తీగలు తెగిపడ్డాయి. వాటన్నిటిని పునరుద్ధరించడానికి విద్యుత్ సరఫరా నిలిచిపోయిన ప్రాంతాల్లో విద్యుత్ని మళ్ళా తిరిగి సరఫరా చేయడానికి ఎంత సమయం పడుతుందని అంచనాకొస్తున్నారు?
రాష్ట్ర వ్యాప్తంగా నిలిచిపోయినటువంటి విద్యుత్ సేవలను తిరిగి పునరుద్ధరించడం కోసం అయితే ముమ్మరంగా పనులైతే కొనసాగుతూ ఉన్నాయి. ప్రస్తుతం కృష్ణా జిల్లా వ్యాప్తంగా ఎక్కడైతే విద్యుత్ స్తంభాలు వీచినటువంటి గాలులకు విరిగి పడిపోయాయో ఆ ప్రదేశాల్లో మళ్ళీ తిరిగి కొత్త స్తంభాలను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం కృష్ణా జిల్లా అవనిగడ్డ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితిని కూడా చూడొచ్చు. ఈరోజు ఉదయం నుంచి కూడా యుద్ధ ప్రాతిపదికన అయితే అధికారులు ఈ యొక్క విద్యుత్తును సరఫరా చేసే దిశగా అయితే అడుగులు వేస్తూ ఉన్నారు. సీఎం చంద్రబాబు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు కూటమి నేతలు కూడా విద్యుత్ అధికారుల ఆ పని యొక్క తీరును కూడా అంతా అబ్జర్వేషన్ చేస్తూ ఇక్కడే ప్రజలకు ఈ యొక్క సేవలు త్వరగా అందించాలే దిశగా అయితే ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం కూటమి నేతలు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ శ్రీనివాస్ గారు, ఇప్పుడు ఈ యొక్క విద్యుత్ సరఫరాకు సంబంధించినటువంటి పనులు జరుగుతున్నాయి, ఎప్పటికల్లా పూర్తయ్యే అవకాశం ఉంది? అసలు ఇక్కడ ఎలాంటి ప్రభావం ఉంది?
ఈ మోదా సైక్లోన్ ఎఫెక్ట్ వలన ఎలక్ట్రికల్ పోల్స్ అన్నీ కొలాప్స్ అయిపోయినాయి. ఇంత స్పీడ్గా వితిన్ 10 అవర్స్లో కొలాప్స్ అయిన పోల్స్ అన్ని రీస్టోర్ చేసి కొత్తవి పెట్టి ఇంత స్పీడ్గా ఇంత గత చరిత్రలో ఎప్పుడు చూడలేదు. ఇది షార్ట్లీ నేను అనుకుంటాం కమింగ్ 4-5 అవర్స్లోనే ఎలక్ట్రిసిటీ మళ్ళీ రీస్టోర్ చేస్తారని మేము భావిస్తున్నాం. అందరూ అధికారులు ఇదే పని మీద ఉన్నారు. చాలా స్పీడ్గా ఇది రీస్టోర్ చేసి మొత్తం ఇక్కడున్న తీర ప్రాంతాల విలేజ్లన్నిటికీ పవర్ సప్లై చేయాలని చెప్పి సీఎం గారు ఆదేశించారు. ఆ ప్రకారంగా అందరూ కష్టపడుతున్నారు.
అంటే తుఫాన్ తీవ్రతకు భారీగా గాలులు వీచాయి, ఈ యొక్క స్తంభాలు కూలిపోవడం వల్ల ఈ యొక్క విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. అవనిగడ్డ ప్రాంతంలో ఎక్కడెక్కడ ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు ప్రజలు?
ఇది ఒక అవనిగడ్డ ప్రాంతంలో ముఖ్యంగా కోడూరు, నాగాయలంక, ఎదురుమొండి, ఏటుమాక ఈ తీర ప్రాంతాల్లో ఈ గాలికి ఈ పవర్స్ ఈ లైన్ అంతా కొలాప్స్ అయిపోయినాయి, పోల్స్ అన్నీ కొలాప్స్ అయిపోయినాయి. ఇమీడియట్గా మార్నింగ్ నుంచి ఎంటైర్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు అధికారులు ఇక్కడే డే నైట్ కూర్చొని ఈ నైట్ కల్లా సీఎం గారి ఆదేశంతో ఈ నైట్ కల్లా పవర్ విలేజ్ అన్ని విలేజ్కి పవర్ రీస్టోర్ చేయాలని చెప్పి ఆయన ఆదేశాలతో అందరూ కష్టపడుతున్నారు. ఈ నైట్కి ఎట్టి పరిస్థితి ఇంకో కమింగ్ 2-3 అవర్స్లోనే అన్ని విలేజ్కి పవర్ రీస్టోర్ చేస్తారని భావిస్తున్నాం.
అంటే ఇప్పటికే ఈ స్తంభాలు పాత స్తంభాలను తీసేసి కొత్త స్తంభాలు ఇస్తూ ఉన్నారు. కొంత టైం పట్టే అవకాశం ఉంటుంది కనపడుతూ ఉన్నటువంటి పరిస్థితి.
అవును,
మరి 100% ఈరోజు రాత్రికి ప్రజలకు ఈ యొక్క విద్యుత్ అందే అవకాశాలు ఉన్నాయా? అసలు మళ్ళీ ఇప్పటికే చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు కూడా కనపడుతుంది.
అందుకని ముందు టెంపరీగా విలేజ్కి ఈ నైట్కి పవర్ సప్లై చేయాలని చెప్పి కృతనిశ్చయంతో ఉన్నారు. రాబోయే కమింగ్ 2-3 డేస్లో పర్మనెంట్గా రీస్టోర్ చేసి పర్మనెంట్ ఇంకా మళ్ళీ ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి ఏఈలు డీలు అంతా ఇక్కడ కూర్చొని పనిచేస్తున్నారు.
అంటే పనికి సరిపడా టీం కూడా ఉన్నారా ఇక్కడ? మరి
పర్ఫెక్ట్గా ఉన్నారు. మొత్తం అన్ని మండలాల్లోనూ అన్నింటిలోనూ పర్ఫెక్ట్ టీం ఉంది. దీనికి పర్ఫెక్ట్ టీం అందరూ పర్యవేక్షణ చేస్తున్నారు. నైట్ కూడా లైట్లు పెట్టి కంప్లీట్గా ఇది కంప్లీట్ చేయాలనే కృతనిశ్చయంతో ఉన్నారు.
ఇది గ్రామీణ ప్రాంతాల్లో పూర్తిగా ఈ యొక్క విద్యుత్ సేవలు నిలిచిపోయిన నేపథ్యంలో సీఎం చంద్రబాబు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు అయితే యుద్ధ ప్రాతిపదికన అయితే ఇక్కడ పనులు కొనసాగుతూ ఉన్నాయి. మరో 2 గంటల్లో పూర్తి చేసే విధంగా కూడా ఇక్కడ చర్యలు చేపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుంది. Over to studio.